నగరంలో కార్పొరేట్ సిటీ స్థాయిలో మళ్లీ ప్రధాన కూడళ్ల వద్ద ట్రాఫిక్ సిగ్నల్ పోల్స్ ఏర్పాటుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. గతంలో ఏర్పాటు చేసిన ట్రాఫిక్ సిగ్నల్ పోల్స్ మరమ్మతుకు గురి అయ్యిందా? వీటి కోసం వెచ్చించిన ప్రజాధనం నిర్వీర్యం అవుతోందా? అప్పటి అధికారులు ఎందుకు దీనిని పట్టించుకోలేదు? ఇది ప్రజల్లో ఇప్పుడు తలెత్తుతున్న ప్రశ్నలు. ఇంతకీ ఏం జరిగింది? వివరాల్లోకి వెళ్తే, చిత్తూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అప్పటి నగరపాలక కమిషనర్ అరుణ ఆధ్వర్యంలో అప్పటి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జిల్లా ఎస్పీ రిషాంత్ రెడ్డి సమక్షంలో నగరంలోని పీసీఆర్ కూడలి, ఎంఎస్ఆర్ కూడలి వద్ద ట్రాఫిక్ సిగ్నల్ పోల్స్ ఏర్పాటు చేశారు. దీని ఏర్పాటుకు సంబంధించి ఒక కాంట్రాక్టర్కు అప్పగించారు. ఈ ట్రాఫిక్ సిగ్నల్ పోల్స్ ఏర్పాటు చేసినప్పటి నుంచి పనిచేయకపోవడం, మరమ్మతుకు గురి అవ్వడం, కేవలం ప్రారంభానికి మాత్రమే నోచుకోవడం జరిగింది. ఆ తర్వాత దీనికి సంబంధించిన నిర్వహణ బాధ్యతలు ఎవరూ పట్టించుకోలేదు. దీని వెనుక కాంట్రాక్టర్కు అప్పటి అధికారులకు ఏం జరిగింది అన్న విషయం చర్చాంశనీయంగా మారింది. కొంతకాలం తర్వాత అప్పటి ట్రాఫిక్ సిఐ నిత్యబాబు ఈ ట్రాఫిక్ సిగ్నల్ పోల్స్ను ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా మరమ్మతులు చేయించి తిరిగి అమల్లోకి తెచ్చారు. ప్రజలకు పెద్ద ఎత్తున అవగాహన కల్పించారు. కానీ ఇందులో కాస్త సమస్యలు తలెత్తడంతో అది కాస్త మూన్నాళ్ళ ముచ్చటగా మారింది. ఈ ట్రాఫిక్ సిగ్నల్ పోల్స్ ఏర్పాటు చేసినప్పటి నుంచి ప్రజల్లో కొంతమేరకు గందరగోళం నెలకొంది. ఇంతకాలం తర్వాత ప్రస్తుతం సిడిఎంఏ రాష్ట్ర స్థాయిలో విజయవాడకు చెందిన ఎస్పీటీ నెట్వర్క్తో ఒప్పందం కుదుర్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీలలో ట్రాఫిక్ నియంత్రణకు ట్రాఫిక్ సిగ్నల్ పోల్స్ ఏర్పాటుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా గత వారం రోజులుగా చిత్తూరు నగరంలో ట్రాఫిక్ సిగ్నల్ పోల్స్ పునరుద్ధరణకు అధికారులు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం దర్గా సర్కిల్ వద్ద ఒక పోల్ ఏర్పాటు చేశారు. పీసీఆర్ కూడలి, ఎంఎస్ఆర్ సర్కిల్ వద్ద కూడా ఏర్పాటు చేయడానికి అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ గతంలో ఏర్పాటు చేసిన సిగ్నల్ పోల్స్ నిర్వహణ వ్యయం ప్రజాధనం దుర్వినియోగం అయినట్టుగా విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ట్రాఫిక్ పోల్ ఏర్పాటు చేసిన తర్వాత సక్రమమైన మార్గంలో నిర్వహణ చేపట్టాలని, ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చొరవతో హైరోడ్ విస్తరణ పనులు చేపడుతున్న విషయం విదితమే. ఈ నేపథ్యంలో ప్రస్తుతం రోడ్డు విస్తరణ పనులు నిర్మాణ దశలో ఉన్న నేపథ్యంలో పూర్తి కాకముందే పీసీఆర్ కూడలి వద్ద, ఎంఎస్ఆర్ కూడలి వద్ద ట్రాఫిక్ సిగ్నల్ పోల్స్ నాటితే మళ్లీ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టేటప్పుడు కొంతమేరకు అవాంతరాలు ఏర్పడే అవకాశం ఉందని అధికారులు ముందస్తు ప్రణాళికతో పోల్ ఏర్పాటు చేపట్టాలని స్థానికులు కొంతమంది సూచిస్తున్నారు.